తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరుకుతుంది? బహిరంగ మార్కెట్స్లలో కావచ్చు, షాపింగ్ మాల్స్లలో కావచ్చు, లేదంటే చిన్న చిన్న షాప్స్లలో కూడా తేనె మనకు దొరుకుతూ ఉంది. బట్ అందులో న్యాచురల్ తేనె ఏది, అసలు న్యాచురల్గా ఎక్కడ తయారవుతుంది, ఇవన్నిటికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. నేరుగా ఆమెతో మాట్లాడదాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బీ ఫార్మింగ్కి సంబంధించి ఆమె ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నారు. కొంతమందికి ఒక బిజినెస్ సోర్స్ను చూపిస్తూ ఉన్నారు. నేరుగా ఆమె దగ్గరికి వెళ్దాం, మాట్లాడదాం. ఈ న్యాచురల్ హనీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో ఇంద్రారెడ్డి గారు, ఎలా ఉన్నారు?
ఓ సూపర్గా, ఎంత మిట్ట మధ్యాహ్నం ఎండలో ఎలా ఉన్నాను అంటే, కానీ అంటే ఇది ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి నాకు కష్టమైనా నాకు ఇష్టమే.
చాలా కష్టపడుతున్నారు.
సో ఎంత ఎండను కూడా భరిస్తున్నాము అని అంటే మనం ఒక మంచి స్వచ్ఛమైన తేనె తీయాలి, నువ్వుల్లోంచి మంచి తేనె తీయాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడ పెట్టడం జరిగింది.
న్యాచురల్గా మనకు షాప్స్లలో దొరుకుతున్నాయి కొన్ని బాటిల్స్కి సంబంధించి. ఇందులో ఏది ప్యూరిటీ అనేది ఎవరికి క్లారిటీ లేదు ఇక్కడ. సో ఆ ఒక క్లారిటీ కావాలి మాకు.
కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఏ టెస్ట్లో చూసినా కూడా కల్తీవి సక్సెస్ అవుతున్నాయి కానీ ప్యూర్వే పాస్ అవ్వట్లేదు. సో అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ అయ్యి ఈసారి ఎపిమాండియా అంటే అన్ని ప్రపంచంలో అన్ని దేశాలు 2 సంవత్సరాలకు ఒకసారి ఒక దగ్గర కలుస్తారు. సో అక్కడ హనీ కాంపిటీషన్ కూడా తీసేశారు.
ఓకే.
ఎందుకంటే ప్యూర్గా తీసింది ఫెయిల్ అవుతున్నాయి, అడల్ట్రేటెడ్ కూడా పాస్ అయిపోతున్నాయి. అంటే మేము మాకు తెలుసు కదా మేము ఏం తీస్తున్నామో.
ఓకే.
సో అలాంటివి స్వచ్ఛంగా అడవిలోంచి తీసినవి కూడా ఫెయిల్ అవుతున్నాయి. సో అట్లాంటివి మనం బయట ఏం దొరుకుతున్నాయో, అందులో ఏం కలుపుతున్నారో టెస్ట్కి కూడా పాస్ అయ్యే రకమైన అడల్ట్రేటెడ్ హనీ మనకి తక్కువ ధరలో దొరికిపోతుంది. కానీ మనము ఏంటంటే సేక్రెడ్ హనీ మనకు గత 5 సంవత్సరాలుగా అందరికి అన్నిటికంటే కూడా ఇప్పుడు కరోనా టైం నుంచి ఇది బాగా పాపులర్ అయింది. ఇవి మంచిగా నిమ్మకాయ తేనె రోజు తాగడము వల్ల మనకి ఆరోగ్యం మెరుగుపడుతుంది.
అవును.
మనం తినే ప్రతి ఆహారంలో కూడా చాలా వరకు food adulterated food, pesticide residues ఉన్నవి. సో ఇవి మనం తేనె తినడం వల్ల మనకి మా ఆరోగ్యానికి మంచిది అండ్ రైతులకి చాలా ఉపయోగం అని చెప్పి ఈ పంటలన్నీ ఎక్కడెక్కడ ఏ ఏ డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి, ఏ పంటలు ఎక్కడేస్తారు, ఏ పంటలో ఎక్కువ మకరందం నుంచి మనకి అవి తేనె తయారు చేసి మనకి ఇస్తాయి.
ఓకే. ఓకే.
సో అలాంటి పంటల్లో మనం పెట్టి స్వచ్ఛంగా తేనె తీయాలి అనే ఒక ఉద్దేశంతో, అలాగే ఇక్కడ పెట్టడం వల్ల రైతులకి బాగా వాళ్ళకి పంట దిగుబడి పెంచడానికి ఉద్దేశంతో మనం పంటలు ఎక్కడ ఉంటాయో అక్కడ తీసుకెళ్ళి మనం పెడతాము. అవి కూడా ఇవన్నీ ఆర్గానిక్ రా హనీ, అంటే ఈ నువ్వుల్లో ఎలాంటి పురుగు మందులు కొట్టరు, ఆ వామలో ఎక్కడ కొట్టరు, సన్ఫ్లవర్లో కూడా స్టార్ట్ అయిన తర్వాత ఏం కొట్టరు, కొట్టని టైంలోనే మనం వెళ్తాము.
ఓకే. ఓకే.
సో అట్లాంటి తోటల్లోనే మనం పెట్టి తీస్తాము. ఒకవేళ అవి అందులోకి వెళ్ళినా కూడా అవి బయటే పని చనిపోతాయి. అవి చనిపోయేటప్పుడు తేనెటీగ మాత్రమే అవి బయటకు వెళ్ళి చనిపోతుంది. సో అలాంటి స్వచ్ఛమైన తేనె తీయాలి అని గత 5 సంవత్సరాలుగా కృషి చేస్తూ మనం ఇలా పంటలన్నింటినీ కూడా ఒక క్యాలెండర్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక పంట అవ్వంగానే రెడీగా ఇంకో పంట స్టార్ట్ అవుతుంది. అంటే మనకి యాసంగి పంట, మనకి రబీ, ఖరీఫ్, మళ్ళీ జైద్, అట్లా ఈ 3 సీజన్లో మనకి ఎలాగైతే ఉంటాయో మనకి అలా ఎక్కడ పంట ఉందో అక్కడ తీసుకెళ్ళి మనం బాక్సులు పెడుతున్నాం.
అవును. సీజనల్ వైజ్. అవును.
సో ఇవి పూత నుంచి వచ్చిన ఈ పూత నుంచి మనం సేకరించే హనీ కాబట్టి ఇది 100కి 100% ప్యూర్.
అంటే ఏ ఏ పంటలు ఎక్కువ వస్తాయి? అవును. ఓకే.
సో మనం ఇవి తినడం వల్ల కూడా మన అలాంటి మెడిసినల్ వాల్యూస్ వస్తాయి. సో మనం యాజ్ ఎ టీచర్గా, యాజ్ ఏ ఒక మంచి ఒక ప్రిన్సిపల్గా మనం ఒక మంచి ఒక దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో మంచి మార్కెట్లో ఎన్ని రకాల తేనెలు కూడా ఫెయిల్ అయిపోతున్నాయి. సో అలా కాకుండా మనం ఎలా మంచిగా స్వచ్ఛంగా తేనె తీయాలి అనే ఒక ఉద్దేశంతో మనము ఈ తేనెటీగల పెంపకంలోకి రావడం జరిగింది. సో ఇలాంటి తేనె మీరు బీ కీపర్స్ దగ్గర కొనడం వల్ల మనకి సర్వరోగ నివారణ కాబట్టి మనం ఇలాంటి తేనె తీసుకోవాలి అని కోరుతున్నాను.
ఎస్. అంటే పర్టికులర్గా ఏ పంట నుంచి తేనె తీస్తూ ఉంటారు? బేసిక్గా ఇప్పుడు మీరు నువ్వులు అన్నారు, అండ్ దాంతోపాటుగా సన్ఫ్లవర్, ఇంకా ఏ పంటల నుంచి ఎక్కువగా వస్తుంది?
ప్రతి పంటలో కూడా పుప్పొడి మకరందం ఉంటుంది. కొన్ని పంటల్లో పుప్పొడి మాత్రమే ఉంటుంది.
ఓకే.
పుప్పొడి కూడా సూపర్ ఫుడే, బట్ మకరందం అంటే పూలల్లో మకరందం ఉంటుంది. ఆ మకరందము ఉన్న ఎక్కువ పంటల్లో ఓమ పంట, దాన్ని మకార ఓమ అంటాము.
ఓకే.
అట్లా తర్వాత మనకి నువ్వులు, ఇప్పుడు చుట్టుపక్కల అంతా కూడా వందల ఎకరాల్లో నువ్వులు ఉంది, దీంట్లోంచి బాగా వస్తుంది.
అవును.
అలాగే ఆవాలు, అలాగే మనకి పండ్ల తోటల్లో అయితే నేరేడు, బత్తాయి, పుచ్చ ఫ్రూట్స్లో అట్లా బాగా వస్తుంది.
ఓకే.
కూరగాయలు అయితే దోశలో బాగా వస్తుంది. సో మనం ఇలాంటి పంటల్లో పెట్టి తీస్తాము. సో ఆ వాటికి ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఆ తేనెలో ఉంటుంది కాబట్టి మనం ప్రతిరోజు మనము అలా సీజనల్ వైజ్ తినడం వల్ల కూడా మన ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది.
సో ఇప్పుడు పంట పొలాల్లో పెట్టారు కదా, రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ కనిపిస్తూ ఉంటాయి దీనివల్ల? అంటే ఇక్కడ మనము ఫార్మింగ్ చేస్తూ ఉన్నాము, బీ ఫార్మింగ్, దీనివల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి?
ఇప్పుడు మనకి మన బీ కీపర్స్కి తేనె మాత్రమే వస్తుంది మనకి. కానీ ఒక రైతు ఒక విత్తనం నాటి వాటికి నీళ్లు పెట్టి ఫర్టిలైజర్స్ వేసి వాళ్ళు దున్ని ఎంతో పెట్టుబడి పెట్టుంటారు దాని మీద. కానీ పూత నుంచి కాత రావాలి అంటే పరపరాగ సంపర్కం అనేది అవసరం.
ఓకే.
సో రైతుకి అంటే ఇప్పుడు సన్ఫ్లవర్లో ఒక రైతు లక్ష్మారెడ్డి గారు మొన్న పెట్టాను దీనికి ముందు. సో ఆయన మాటల్లో ఏం చెప్తారు అంటే ఇవి పెట్టడం వల్లనే వాళ్ళకి ఎకరానికి 11 నుంచి 12 క్వింటాల్స్ దిగుబడి పెరుగుతుంది.
ఓకే.
అవి లేకపోతే 5 కూడా రాదు.
సో అలాంటి పంటలు ఈసారి రాలేదనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు మళ్ళీ ఇలాంటి పంటలు వెయ్యాలి అని వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది. సో అలా కాకుండా మనం రైతుల్ని మోటివేట్ చేసి వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేసి ఇప్పుడు పూత దశలో ఉంది అని అడిగి మరీ పెట్టించుకునే పరిస్థితి వచ్చింది.
ఓకే.
సో వాళ్ళకి దిగుబడి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, 70% ఈల్డ్ అనేది పెరుగుతుంది.
అవును.
సో ఒక 1000 రూపాయలు వచ్చే దగ్గర 1400, లేకపోతే అసలు లేకపోతే అవి 1000 కూడా రాదు.
ఓకే.
అంటే అవి సీడ్ ఫామ్ అవ్వదు, దాలువా వచ్చేస్తుంది, అందులో నూనె శాతం కూడా ఉండదు. కాబట్టి వీటిని పెట్టడం వల్ల రైతుకి 100కి 100% వాళ్ళ పంట దిగుబడి అనేది పెరుగుతుంది. అంటే 10 బస్తాలు వచ్చే దగ్గర 15 బస్తాలు వాళ్ళకి ఈల్డ్ అనేది పెరుగుతుంది. కాబట్టి వాళ్ళకి అది ఇన్కమ్.
ఓకే. సో బేసిక్‌గా ఒక బాక్స్‌కి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఒక బాక్స్ ఎంత పడుతుంది? ఎంత కాస్ట్ ఉంటుంది?
మనకి బాక్స్ ఇప్పుడు ఒకప్పుడు మనం చూస్తే 7200 దాకా ఉండేది.
ఓకే.
ఇప్పుడు మనకి సబ్సిడీలో 4000 రూపాయల్లో 40% సబ్సిడీ వస్తుంది.
అంటే central or state madam?
State మన MIDH అంటే mission for integrated development programme ఒకటి ఉంటుంది. సో హార్టికల్చర్ వెళ్ళి అప్రోచ్ అవ్వచ్చు. మన అంటే 11 జిల్లాల్లో ఇస్తున్నారు.
Okay.
అక్కడికి వెళ్ళి మనం అప్లై చేయడం వల్ల 40% రాయితీ కూడా వస్తుంది. అంటే 4000 బాక్స్లో మనకి 40% పోతే మనం ఒక 2400కి మనకు బాక్స్ వస్తుంది. అదే MIDH లేకుండా వాళ్ళు స్వచ్ఛంగా కొనుక్కోవాలి అనుకుంటే కూడా మనకి 4000కే ఒక బాక్స్ వస్తుంది.
ఓకే.
సో అలా బాక్స్ తీసుకెళ్ళి ఇలాంటి పంటలు పొలాల్లో పెట్టుకున్నారు అని అంటే ఒక ఎకరాల్లో పెట్టుకున్నప్పుడు మనకి ఒక ఎకరానికి 4, 5 కూడా పెట్టుకోవచ్చు.
Okay.
అంటే ఇలా పంటలు నువ్వులు అయితే 10 బాక్సులు కూడా పెట్టవచ్చు. సో అట్లా పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఇమీడియట్గా ఒక బాక్స్ నుంచి 20 రోజుల్లో ఒకసారి తీసేయచ్చు. అలా ఒక పంటలో 2-3 సార్లు కూడా తీయచ్చు. ఎందుకంటే కొంతమంది స్టార్టింగ్లో ఉన్నాయి, కొంతమంది ఎండింగ్లో ఉన్నాయి. అలా ఒక 2 మంత్స్ ఉంటాయి కాబట్టి 3 టైమ్స్ మనం దీంట్లో హనీ తీయచ్చు. సో ఒక 6 కిలోల దాకా మనం తేనె తీయచ్చు.
Okay.
So వాళ్ళు 6 కిలోల దాకా తీశారు, ఒక 500కి అమ్ముకున్నా కూడా 3000 రూపాయలు వాళ్ళకి ఒక పంటలో వాళ్ళకి రిటర్న్స్ వచ్చేస్తాయి. సో మళ్ళీ దీని తర్వాత ఇంకో పంటకి వెళ్తారు.
సో ఎగ్జాంపుల్ ఒక రైతు దగ్గర ఒక ఎకరం పొలంలో లైక్ నువ్వులు కానీ లేదంటే బంతి తోట కానీ ఏదైనా వేస్తాడు. అక్కడ మనం ఎన్ని బాక్సులు పెట్టుకోవచ్చు?
అయితే ఎకరానికి ఇలా నువ్వుల పంట ఎకరంలో అయితే మనం 5, 6 కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
సో దాంట్లో వాళ్ళకి ఒక బాక్స్ నుంచి 2 నుంచి 3 కిలోలు తేనె, 2 సార్లు తీసి 6 నుంచి 8 కిలోలు తేనె కూడా ఒక బాక్స్ నుంచి మనం ఒక పంటలో తీయచ్చు.
ఓకే. సో ఇప్పుడు కొందరు బిజినెస్ చేయాలి అని అనుకుంటారు. అంటే లైక్ వాళ్ళ పంట పొలాల్లో కాపాడుకోవడం కోసము క్రిమి కీటకాల నుంచి కొంత తగ్గించవచ్చు అండ్ దాంతో పాటుగా మీరు అన్నట్టుగా పౌష్టికం దొరకవచ్చు. వీటన్నిటికీ కూడా హనీ అనేది ఇప్పుడు మ్యాండేటరీ, బీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మనకు పర్టికులర్గా అర్థమవుతుంది. సో వాళ్ళు బిజినెస్ చేయాలి అని అనుకుంటే వాళ్ళు ఎలా మిమ్మల్ని అప్రోచ్ కావాలి? వాళ్ళకి ఏ విధమైన టిప్స్ ఇస్తారు?
సో మనం ఎవరైనా కూడా ఇందులోకి రావాలి అనుకుంటే అంటే తేనె ఒకటే కాదు, ఒక హాబీలాగా చేయొచ్చు. మన ఓన్ ఫామ్ హౌసెస్లో ఉంటే ఫామ్లో ఇలా ఖాళీ లేకుండా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి arm forces like CRPF, CISF, RIF అంటే రైల్వే పోలీసు, ప్రతి ఒక్కరికి వాళ్ళకి ట్రైనింగ్స్ తీసుకుని వాళ్ళు బాక్సులు పెట్టుకోవాలి, తేనె తీయాలి అని వాళ్ళకి కూడా మ్యాండేటరీ చేశారు.
ఓకే.
ఎందుకంటే అవి ఉండడం వల్లనే వాళ్ళ చుట్టుపక్కల అన్నిటికీ పరపరాగ సంపర్కం జరగడం వల్ల ఈల్డ్ అనేది పెరుగుతుంది. అలాగే వాళ్ళు తేనె కూడా సేకరించవచ్చు. సో ఇట్లా ఒక సోల్జర్ వాళ్ళు చేసే పనితో పాటు ఇది అడిషనల్గా కూడా చేస్తున్నారు. సో ఇది మనం యాజ్ ఏ లేమెన్ ఒక ఇంట్లో, ఒక ఫామ్ హౌస్లో, ఒక మంచి కాలనీలో ఎక్కడైతే చెట్లు ఎక్కువ ఉన్నాయో హాబీలాగా టెర్రస్ పైన కూరగాయలు కూడా పెంచుకుంటుంటాము. ఫామ్ హౌసెస్ ఉంటాయి, అర్బన్ ఫార్మింగ్ ఉంటుంది, ఎవరైనా ఫారెస్ట్ దగ్గరలో ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మనం అంటే దీన్ని కాపాడుకోవడం ఒక మెయిన్ ఉద్దేశం. సో వీటిని కాపాడుకోవడానికి కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తాం. అంటే వాటిని ఎలాంటి పంటలు వేయాలి, వాటిని ఎలా కాపాడుకోవాలి, వాటికి సూటబుల్ క్రాప్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏ పంటలు ఉంటాయి, వాటిని మేలుకోవలేంటి, వాటిని అలా ప్రతి ఒక్కటి కూడా మేము ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం మా తెలంగాణ బిఎఫ్ సొసైటీ నుంచి.
ఓకే.
సో ఫ్రీ ట్రైనింగ్ కావాలన్నా కూడా మనం సంప్రదించవచ్చు. మా ఫోన్ నంబర్ 9866094472. మీరు కాల్ చేసి కూడా మీరు స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు.
ఓకే. డైరెక్ట్ మిమ్మల్ని కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోవచ్చు.
కాల్ చేసి యా.
సో ఎన్ని డేస్ ముందు కాల్ చేయాలి అండ్ దాంతోపాటుగా ఎక్కడెక్కడ ట్రైనింగ్ సెక్షన్స్ ఉంటాయి, ఏ ఏరియాస్లో ఇస్తారు?
So every month one training batch ఉంటుంది. సో మీరు ఒకవేళ 25 to 30 members full అయిపోయారు అని అంటే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్కి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటారు.
ఓకే. ఓకే.
సో అట్లా వాళ్ళు స్లాట్స్ బుక్ ఫోన్ చేసి మేము వస్తాము అంటే వాళ్ళ డీటెయిల్స్ అవి మనకు పెట్టేసి వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వీటితో పాటు మనకి బై ప్రోడక్ట్స్ గురించి కూడా ఒక డే క్లాస్ ఉంటుంది.
ఓకే.
సో అది కూడా మనం కవర్ చేస్తాం.
ఓకే. సో ఇంకొక పాయింట్ ఏంటంటే మేడం, దాదాపుగా కూడా మీకు నేషనల్ లెవెల్లో కూడా కొన్ని అవార్డ్స్ లాంటివి వచ్చినాయి. సో వాటికి సంబంధించి ఒకసారి.
అది లాస్ట్ 5 ఇయర్స్గా అసలు మన తెలంగాణలో తేనెటీగలు బతకవు అన్నారు ఒకటి. సో మనం ఎలా ఎందుకు బతకవు, వీటిని బతికించుకోవాలి, రైతులకి ఉపయోగపడాలి, ఇవి ఇలాంటి పంటలన్నీ ఎలా అంతరించిపోతున్నాయి అనే ఎంతో ఆవేదనతోటి దీంట్లోకి రావడము, ఒక చిన్న ట్రైనింగ్ తీసుకుంటే మనకు సరిపోదు. అలాగే ఒక రైతు దాన్ని 7,200 పెట్టి కొనలేరు, అండ్ 5 రోజులు అక్కడే ఉండి నేర్చుకోలేరు.
ఓకే.
సో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మనము దాని ట్రైనింగ్ని మంచిగా ఒక 3 to 4 days పెట్టి ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి ఇవ్వడము, ఫీల్డ్లో ఇవ్వడం. ఏదో ఒక దగ్గర పెట్టేసి ఇదిగోండి ఇది రాని ఇక ఇది అలా అంటే అర్థం కాదు.
అవును.
వాళ్ళకి ఇలా ప్రాక్టికల్గా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వాళ్ళందరూ బీ కీపింగ్ చేసుకునే ముందు మన దగ్గర కొన్ని నెలలు ప్రాక్టీస్ చేసి తర్వాత పెట్టుకుంటారు. మీరు అక్కడ కొంతమంది చూడొచ్చు, చుట్టుపక్కల మన దగ్గరలో పెట్టించుకొని వాళ్ళకి కావాల్సిన వర్కర్స్ ఫెసిలిటీయే కానీ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా మేము వెనకాల ఉండి మేము వాళ్ళకి హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ కూడా ఇస్తాము.
ఓకే.
సో అట్లా మనం చేయడం వల్ల ఎంతోమంది బీ కీపర్స్ మెల్లమెల్లగా ఇందులోకి వస్తున్నారు. అంటే ఇందాక మీరు అడిగిన దాంట్లో నేషనల్ లెవెల్ అన్నప్పుడు మనం నేషనల్ బీ బోర్డులో నేను లైఫ్ మెంబర్ని. అలాగే మనకి సోషల్ ఎంటర్ప్రెన్యూర్, ఒక ఎంటర్ప్రెన్యూర్ అంటే నేను నా కోసము డబ్బులు సంపాదించుకోవడం వేరు.
అవును.
ఒక సమాజంలో రైతులు, unemployed youth, tribal, self help groups, women వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతున్నాం. సో ప్రతి ఒక్కరికి ఉపాధి. ఇప్పుడు ఇంతకుముందు మాస్టర్ ట్రైనర్స్ అనేవాళ్ళే లేరు. ఇప్పుడు నాకు ట్రైనింగ్ నేను నాకు నేర్చుకున్న అరకొరతో సరిపోదు అని చెప్పి మనం నార్త్ నుంచి బీ కీపర్స్ తీసుకొచ్చుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, మన వాళ్ళకి రిపీటెడ్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మాస్టర్ ట్రైనర్స్ చేసి, ఇప్పుడు గవర్నమెంట్ సంస్థ లైక్ హార్టికల్చరే కానీ, అగ్రికల్చరే కానీ, NIMSME కానీ, ఇట్లా KVKs కానీ వాళ్ళు ట్రైనింగ్స్ ఇచ్చినప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్స్ ఇస్తున్నారు. సో వాళ్ళకు ఒక ఉపాధి.
సో అండ్ నేషనల్ వాళ్ళు కూడా అక్కడ వచ్చే బడ్జెట్ని వేస్ట్ చేయకుండా తీసుకొచ్చుకోవడం, వాటికి ట్రైనింగ్స్ ఇవ్వడము, అట్లానే ఎంతోమంది వందల వేల మందికి ఒక్కొక్క సంస్థ 20 బ్యాచ్లు, 25 బ్యాచ్లు కూడా చేస్తున్నారు. సో అట్లా అందరికీ ఉపయోగపడుతుంది, ఒక సంస్థలకి ఉపయోగపడుతుంది, అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉపయోగపడుతుంది, అలాగే విమెన్ ఇంట్లో ఉండి వాటి బై ప్రోడక్ట్స్ తయారు చేసుకుంటున్నారు. సో అట్లా వీటిని రికగ్నైజ్ చేసి మనం NIMSC మళ్ళీ సోషల్ ఎంటర్ప్రెన్యూర్ ఒక అవార్డు కూడా రీసెంట్గా మనకి మన శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా తీసుకోవడం కూడా జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన అంటే గ్లోరీ స్వరూప మేడం కూడా మనకి రికమెండ్ చేసి మనం ఫీల్డ్లో వర్క్ చేసే విధానం చూసి కూడా వాళ్ళు ఒక రికగ్నిషన్ ఇవ్వడం జరిగింది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.